caribbean premier లీగ్లో cricket భారీకాయుడు rahkeem cornwall చెలరేగిపోయాడు. బార్బడోస్ రాయల్స్కు ప్రాతినిధ్యం వహించిన Rahkeem Saint Kitts and Nevis పేట్రియాట్స్తో జరుగుతున్న మ్యాచ్లో ఐదు వికెట్లు తీశాడు. భారీ సిక్సర్లు అలవోకగా కొట్టగలడని పేరున్న రకీమ్ ఈసారి బంతితో సత్తా చాటాడు. ఈ మ్యాచ్లో రకీమ్ తన కోటా నాలుగు ఓవర్లలో కేవలం పదహారు పరుగులు మాత్రమే ఇచ్చి ఐదు వికెట్లు తీశాడు. రకీమ్తో పాటు నవీన్ ఉల్ హక్ మూడు వికెట్లు, ఒబేద్ మెక్కాయ్ రెండు వికెట్లు రాణించడంతో పేట్రియాట్స్ నూట పది పరుగులకే కుప్పకూలింది. పేట్రియాట్స్ ఇన్నింగ్స్లో ఆండ్రీ ఫ్లెచర్ ముప్పై రెండు, జాషువా the Silva ఇరవై ఐదు చెప్పుకోదగ్గ రెండంకెల స్కోరు చేయగలిగారు. కాగా ప్రస్తుతం caribbean premier league ఎడిషన్లో బార్బడోస్ రాయల్స్ వరుస విజయాలతో దూసుకుపోతుంది. ఈ సీజన్లో ఆ జట్టు ఇప్పటి వరకు ఆడిన ఐదు మ్యాచ్ల్లో నాలుగింట విజయాలు సాధించింది. తద్వారా పాయింట్ల పట్టికలో అగ్రస్థానంలో కొనసాగుతుంది. rahkeem cornwall ఆట చూస్తే మనిషేనా అన్నట్లు ఆడుతున్నాడు. విధ్వంసకర సిక్స్లతో ఈ సిపిఎల్లో చెలరేగిపోతున్నాడు. అలాగే బౌలింగ్లో కూడా అతడు సత్తా చాటడంతో కరేబియన్ ప్రీమియర్ లీగ్లో ఈ భారీకాయుడు ప్రదర్శన చాలా అద్భుతంగా ఉంది. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.